క్షవరమైతే గాని వివరం తెలియదంటారు. ఆ యాక్టర్ అండ్ పొలిటీషియన్కు ఈ సామెత సరిగ్గా అతికినట్టు సరిపోతుంది. ఆయనకు ఆ క్షవరం కూడా అట్టా ఇట్టా కాకుండా మాడు మంట పుట్టేలా ఇక నాకొద్దు బాబోయ్, నన్ను వదిలేయండ్రా నాయనోయ్ అంటూ గావు కేకలు పెట్టేలా అయిందా? అందుకే మీకు మీ రాజకీయాలకు దండవరా బాబు అంటూ సాష్టాంగ నమస్కారం పెట్టి మరీ చెప్తున్నారా? అంతలా తత్వం బోధపడ్డ ఆ నటుడెవరో, ఏంటా దండాల కథ?
పెద్దలు ఊరికే చెప్పరు, ఏదైనా అనుభవిస్తే గాని దాని లోతెంతో తెలియదని. సరిగ్గా ఇలాంటి అనుభవం ఎదురైంది director cum producer cum actor cum writer cum politician Posani కృష్ణమురళికి. ఆ ఎదురు కావడం కూడా అట్టా ఇట్టా కాదు, కేసు మీద కేసులేసి పెట్టిన జైల్లో పెట్టకుండా మార్చి మార్చి తిప్పి తిప్పి నరకానికి నకలిలా ఉంటుందని చూపించేశారు. అప్పటికాని ఆయనకు తత్వం బోధపడలేదట. దాంతో ఇప్పుడు ఆయన నాకు రాజకీయం వద్దురాజా అంటూ రెండు చేతులెత్తి దండం పెట్టేస్తున్నారట. ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఆయన గారు తన మూలాల్లోకి రీఎంట్రీ ప్లాన్లో ఉన్నట్టుగా సమాచారం.
మీరు కొత్తగా కనపడుతున్నారు. మీరు మారిపోయారు, మీరు మారిపోయారు.
మెంటల్ కృష్ణ అనే సినిమా కూడా తీశారు పోసాని. ఆ సినిమా ఫక్తు ఆయన మనస్తత్వానికి అద్దం పడుతుందనే వాళ్ళు కూడా ఉన్నారు. దాదాపు 100 సక్సెస్ఫుల్ సినిమాలకు రైటర్గా పనిచేసి 500కు పైగా సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టుగా నటించిన కృష్ణమురళికి రాజకీయాలంటే తెగిది. అప్పట్లో చంద్రబాబు తొలిసారి సీఎం అయినప్పుడు ఆయన గొప్ప నాయకుడని కొనియాడుతూ లక్షల రూపాయల సొంత డబ్బు ఖర్చు పెట్టి మరీ పేపర్లకు ఫ్రంట్ పేజీల్లో ఫుల్ లెంగ్త్ యాడ్స్ ఇచ్చారు పోసాని. ఆ తరువాత 2009లో మెగాస్టార్ చిరంజీవి పెట్టిన ప్రజారాజ్యంలో చేరి చిలకలూరిపేట నుంచి అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయారు. ప్రజారాజ్యం క్లోజ్ అయ్యాక చిరంజీవిని వదిలేసిన పోసాని మనసు వైఎస్ రాజశేఖరరెడ్డి మీదికి మళ్లీ ఆయనకు మద్దతుదారుడుగా మారిపోయారు. వైఎస్ మరణం తర్వాత ఆయన జగన్ వైపు టర్న్ తీసుకున్నారు. కడప పార్లమెంట్ ఉప ఎన్నికల్లో జగన్ తరపున ప్రచారం కూడా చేశారు. అలా అలా వైసీపీ అధ్యక్షుడికి దగ్గరైపోయిన పోసాని ఆ ప్రభుత్వ హయాంలో ఫిల్మ్ నాటకరంగ సంస్థల చైర్మన్గా నియమితులయ్యారు. వైసీపీ నేత హోదాలో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ టార్గెట్గా తీవ్రమైన విమర్శలు చేసేవారు పోసాని. పవన్ కళ్యాణ్ మీద అయితే ఓ రేంజ్లో రెచ్చిపోయారు. అప్పట్నుంచి సినిమా అవకాశాల్లో ఆయన ఫేట్ తిరగబడిపోయింది. ఒకప్పుడు కాల్ షీట్లకు ఖాళీ లేని పోసాని డైరీలో అన్నీ ఖాళీ పేజీలే మిగిలిపోయాయి. జగన్ తిరిగి అధికారంలోకి వస్తారని మనస్సా వాచా నమ్మిన వైసీపీ కేడర్కు నిరాశ ఎదురైతే పోసానికి కేసులు మిగిలాయి. అప్పట్లో ఆయన చేసిన కామెంట్స్పై రాష్ట్ర వ్యాప్తంగా 10 నుంచి 15 కేసులు నమోదయ్యాయి. ఈ ఏడాది ఫిబ్రవరి 26న రాజంపేట పోలీసులు ఫస్ట్ టైం పోసానిని అరెస్టు చేస్తే ఆ తర్వాత గుంటూరు, కర్నూలు, విజయవాడ, నరసరావుపేట పోలీసులు వరుస కట్టారు. స్టేషన్ల మీద స్టేషన్లలో కేసులు నమోదు కాగా జైళ్ల మీద జైళ్లు మార్చి దాదాపు 20 రోజుల పాటు ఆయన రాష్ట్రంలో సగభాగం తిప్పేశారు పోలీసులు. జగన్ ఓటమి తర్వాత కూడా పోసాని కూటమి నేతల మీద యథావిధిగా రెచ్చిపోయారు. ఆ తర్వాత కేసులు పెడతారనే ఉప్పందిందో ఏమో ఓ రోజు హఠాత్తుగా తాను రాజకీయాల నుంచి వైదొలుగుతున్నానని, ఇక రాజకీయాల గురించి మాట్లాడనని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు. అయినా కేసులాగలేదు. కట్ చేస్తే జైలు జీవితం నుంచి బయటపడి కోలుకున్న కృష్ణమురళి ఇప్పుడు మళ్లీ కలం పట్టారట. జర్నలిస్టు బ్యాక్ డ్రాప్లో జరిగే ఆపరేషన్ అరుణారెడ్డి పేరుతో సినిమా తీయడానికి కథ రెడీ చేస్తున్నట్టుగా సమాచారం.
వచ్చే నెల 22న ఈ సినిమాకు క్లాప్ కొబ్బరికాయ కొట్టబోతున్నారట పోసాని. ఈ సంగతి తెలిసిన వాళ్ళెవరైనా సినిమా తీస్తున్నారట కదా అని అడిగితే అవునన్నా అంటూనే అందులో రాజకీయాలేమీ ఉండవన్నా, ఏ నాయకుడి గురించి సినిమాలో ప్రస్తావన రాదన్నా అని జాలీగా చెప్తున్నారట. అంతకుముందు జాలీగా మాట్లాడిన పోసాని ఇప్పుడు సడన్గా జాలీగా మాట్లాడటం చూసి పాత జ్ఞాపకాలు పోసానికి బాగా వెంటాడుతున్నట్టున్నాయి, అందుకే రాజకీయాలు లేవని అడక్కముందే చెప్పేస్తున్నారంటూ గుసగుసలాడేస్తున్నారట టాలీవుడ్లో.
ఇదే సార్ మార్పు అంటే. మీరు మారిపోయారండి.
మంచి రచయితగా పేరున్న పోసానికి క్యారెక్టర్ ఆర్టిస్టుగా అవకాశాలు ఇబ్బడి ముబ్బడిగా రావడంతో కలానికి క్యాప్ పెట్టి పక్కన పడేశారు. పవన్ ఎపిసోడ్ తర్వాత వేషాలు లేకపోవడంతో తనకు ఫుడ్ పెట్టిన పెన్నును మళ్లీ చేతబట్టారట పోసాని. ఆపరేషన్ అరుణారెడ్డి సినిమాకు కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్లతో పాటు ఒక క్యారెక్టర్ కూడా వేస్తున్నట్టుగా తెలిసిందే. అంతా కొత్త నటీనటులేనట. సినిమాలో ఎక్కువ భాగం రాజస్థాన్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీలోనే షూటింగ్ ఉంటుందంటున్నారు. చూడాలి పోసాని సెకండ్ ఇన్నింగ్స్ హిట్ కొడుతుందో ఫ్లాప్ కొడుతుందో. తిట్టే నోరు తిరిగే కాలు తిన్నగా ఉండమంటారు. పోసాని వైఖరి ఎలా ఉంటుందో మరి చూడాలి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.